Hello all, welcome to Swathi Vaddiraju Vlogs. మీరందరూ బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలి. ఒక్కొక్కసారి మనకి లైఫ్ ఇలా స్టక్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. అసలు ఏమీ తోచదు, ఏది చేసినా సరిగ్గా కావట్లేదు అనిపిస్తూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనం అస్సలే నిరుత్సాహపడొద్దు. ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది అని అనుకుని ఆ ప్రాసెస్ అంటే మనని లైఫ్ ఎటు తీసుకెళ్తుందో దాన్ని నమ్మి ముందుకెళ్తూ ఉండాలి. అస్సలు డిప్రెస్ అవ్వద్దు. అండ్ మనం చేస్తున్న పని కరెక్టేనా కదా ఒక్కసారి మాత్రం మనం చెక్ చేసుకోవాలి. మనం వే కరెక్ట్గా అదే వేలో ఉన్నామా, కరెక్ట్ అయిన వే ఉన్నామా, లేదా ఏమైనా ఏమంటారు మిస్లీడ్ అవుతూ ఉంటాం ఒక్కొక్కసారి. సో అలా ఏమైనా వెళ్తున్నామా అనుకుని జాగ్రత్తగా అడుగులు వేస్తూ డిప్రెస్ కాకుండా మనలో ధైర్యాన్ని పెంచుకుంటూ ముందుకెళ్ళాలి. ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది. అండ్ ఇలాంటివి జరిగినప్పుడైతే ఖచ్చితంగా ఒక మంచి జరగడం కోసమే ఇలాంటివి అన్నీ కూడా మనకి ఇబ్బందులు వస్తూ ఉన్నాయని నాకైతే అనిపిస్తూ ఉంటుంది. నేను 2003లో డిఎస్సి గవర్నమెంట్ జాబ్ కోసం అని చెప్పేసి, teachers job, government teacher job కోసం అని చెప్పేసి 2003లో డిఎస్సి రాసామండి. జస్ట్ హాఫ్ మార్క్ అంటే 65.5 నాకు వచ్చిన మార్క్స్ అన్నమాట. 66 cut off mark, just 0.5 marks తోటి నేను మిస్ అయిపోయాను government job. That school assistant అంటే అసలు సూపర్ డబ్బులు, ఇంకా బాగుండేది లైఫ్. సో అది మిస్ అయిపోయాను. ఆ తర్వాత అంటే ఆ జాబ్ మిస్ అయిపోయి ఆ రోజు అలా ఫెయిల్, ఇంకా అది ఫెయిల్యూర్ అన్నట్టే కదా. నేను అప్పుడు అట్లా ఫెయిల్ అనే అనుకున్నాను. సో అది ఫెయిల్యూర్ లాగా అనుకుని ఇంకా అసలు ఎందుకు ఎంత కష్టపడ్డాము అసలు, బాగా కష్టపడి బాగా రాసి ఆల్మోస్ట్ పిల్లల్ని అయితే నేను చాలా నెగ్లెక్ట్ చేశాను ఆ పీరియడ్ అంతా కూడా. అసలు వాళ్ళని పట్టించుకున్నది లేదు, ఎందుకంటే చదవాలి, గవర్నమెంట్ జాబ్ రావాలి, దాని మీదనే కాన్సన్ట్రేషన్ ఉండేది నాకు. సో లాస్ట్లో చూస్తే హాఫ్ మార్క్తో మిస్ అయిపోయింది కదా. ఆల్మోస్ట్ ఒక 3-4 డేస్ ఏడ్చా నేను. 3-4 డేస్ ఏడవడము, ఆ తర్వాత చాలా ఎనిమిక్గా అయిపోయి ఇంకా అసలు ఆల్మోస్ట్ కాలర్ బోన్కి సర్జరీ అయ్యేంత వరకు వచ్చిందనమాట. అంత ఎనిమిక్ అయిపోయి మొత్తం బోన్స్ అన్నీ కూడా విరిగిపోయే స్టేజ్కి వచ్చి అట్లాంటి సిచ్యుయేషన్కి వచ్చా. సో అప్పుడంతా నాకు తెలియదు ఏదో మంచి జరగబోతుందని. నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఆల్మోస్ట్ దేవుడిని అయితే బాగా తిట్టుకున్నాను కూడా, అసలు ఇంకా ఇంతే, నిన్ను నమ్మి బాగా పూజలు చేసి ఖచ్చితంగా నాకు జాబ్ వస్తుంది అనుకొని ఇవన్నీ చేస్తే నాకు అసలు రాకుండా చేసినావు, అసలు నాకు ఫస్ట్ బీఈడీలో మంచి ర్యాంక్ ఎందుకు ఇచ్చినావు, అసలు బీఈడీ కాలేజ్లో నేను ఎందుకు చదవాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా చాలా క్వశ్చన్స్ వేసా. సో అది అట్లా జరిగిపోయింది. తర్వాత నేను ఏదో స్కూల్ టీచర్ జాబ్ చేసుకున్నాను. అనుకోకుండా యాంకర్ని అయ్యాను. అంటే యాంకర్ అవ్వాలి అని ఎప్పుడో అనుకున్నాను నేను, అనుకోకుండా కాదు, జస్ట్ అనుకొని యూనివర్స్కి చెప్పేశాను అనుకోండి. సో అది యాంకర్ అయ్యాను. ఎప్పుడు 2003 తర్వాత 2004, 2005 మేము హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాము. అది యాక్సిడెంటల్గానే అసలు అదైతే ఇంకా అదే చెప్పాం కదా, యూనివర్స్కి ఒకటి చెప్పాం కాబట్టి ఇంకా యూనివర్స్ ఆ ప్రాసెస్లో ఉంటుందనుకుంటా. నేను యాంకర్ అవ్వాలి అనుకున్నాను కాబట్టి నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను ఏదైతే స్కూల్లో పనిచేస్తున్నానో ఆ స్కూల్లో స్టూడెంట్ వాళ్ళ నాన్న టెలిస్కూల్లో జాబ్ చేసేది. సో అంతకుముందే మేము ఏం చేసామంటే, నేను వరంగల్లో ఉన్నప్పుడు ఒక ఆడిషన్ ఇచ్చాను. దాంట్లో అది దూరదర్శన్ వాళ్ళకి సంబంధించిన ఆడిషన్ అన్నమాట. దాంట్లో సెలెక్ట్ అయ్యాను. సో అప్పటి నుంచి ఇంకా నేను ఎట్లయినా యాంకర్ని కావాలి. సో ఎప్పుడైతే నాకు ఈ గవర్నమెంట్ జాబ్ మిస్ అయిపోయిందో ఆ తర్వాత నుంచి కొంచెం ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయింది లేండి. సో మెల్లమెల్లగా వేరే దారులు వెతుక్కుంటూ వచ్చాను. అంటే ఎటు వెళ్తే బాగుంటుంది, నెక్స్ట్ ఏం స్టెప్ వేయాలి అన్నదంతా కూడా ఇంకా నా ముందుకు వస్తున్నాయి. అలాంటి ఆపర్చునిటీస్ అన్నీ నన్ను వెతుక్కుంటూ వచ్చాయి అనుకోండి. సో అలా వెతుక్కుతున్న తరుణంలో నేను వరంగల్లో దూరదర్శన్లో సెలెక్ట్ అవ్వడము, అనుకోకుండా మేము హైదరాబాద్ షిఫ్ట్ అవ్వడము, ఇక్కడ నేను పనిచేస్తున్న స్కూల్లో వాళ్ళ ఫాదర్ టెలిస్కూల్లో వర్క్ చేయడము, అక్కడ నేను సెలెక్ట్ అయ్యి అక్కడ నుంచి ప్రోగ్రామ్స్ చేయడం, ఇంకా తర్వాత అంతా మళ్ళీ వెనకకు తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు ఇంకా. సో టెలిస్కూలు, దూరదర్శను, ETV, Maa TV, Gemini TV, Maha TV, తర్వాత వనితా టీవీ, ఎన్టీవీలో అప్పుడప్పుడు ఒక 2 ప్రోగ్రామ్స్ చేశాను అంతే. ఎస్విబిసి, భక్తి టీవీ, సో ఇన్ని ఛానల్స్ చేసి ఇవాళ ఇలా మీ ముందు కూర్చుని మీతో మాట్లాడే అవకాశం వచ్చింది. అదే కనుక గవర్నమెంట్ జాబ్ వచ్చి ఉంటే, అదే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ టీచర్ని కనుక నేను అయ్యి ఉంటే, ఏదో ఒక స్కూల్లో మంచి టీచర్గా, నాకు ఎలాగో టీచింగ్ ప్రొఫెషన్ అంటే ఇష్టం కాబట్టి టీచర్గా ఉండేదాన్నేమో. బట్ ఇలా మీతో మాట్లాడే అవకాశం అయితే డెఫినెట్గా వచ్చి ఉండకపోయేది. సో నేను ఇప్పుడైతే బ్లెస్డ్, I'm blessed అనుకుంటా అనమాట. సో అప్పుడు ఆ విషయము లేకపోతే ఆ సంఘటన అలా జరిగింది కాబట్టే ఇలా ఉన్నాను. సో దేనికైనా ఒక ప్రాసెస్ ఉంటుంది, దేనికైనా ఒక రీజన్ ఉంటుంది. మన జీవితం ఒక దగ్గర స్టక్ అయింది అంటే ఆ తర్వాత మంచి వెలుగు రాబోతోంది. ఒకళ్ళెవరో చెప్తుంటే విన్నాను, చీకటి చూసినప్పుడే వెలుగు యొక్క, అంటే వెలుతురు అంటే వెలుతురుకున్న విలువేంటో తెలుస్తుంది అని అంటారు కదా, అది కరెక్టే కదా. సో చేదు చూస్తేనే నీకు స్వీట్ ఎలా ఉంటుందో ఆ టేస్ట్ ఏంటిదో అర్థమవుతుంది. సో ఇవన్నీ అనుకోవాలి మనకు. ఓకే, చేదు చూస్తున్నామా, నెక్స్ట్ స్వీట్ వస్తుంది మనకు, స్వీట్ రాబోతుంది. ఇప్పుడు చీకట్లో ఉన్నామా, నెక్స్ట్ మనకు వెలుతురు రాబోతుంది. సో ఇట్లా అనుకుని జీవితాన్ని అలా గడుపుతూ పోతూ ఉంటే, అండ్ ఎప్పుడు మనం పాజిటివ్ యాటిట్యూడ్తోనే ఉండాలి. అదే పాజిటివిటీని స్ప్రెడ్ చేస్తూ వెళ్తే గాడ్ will help you. ఏదో సందర్భంలో ఎవరో ఒకళ్ళు నీకు ఏదో ఒక అవకాశం ఇస్తూనే ఉంటారు. సో నిన్ను అలా ముందుకు తీసుకెళ్తూనే ఉంటారు.
ఏంది అంటే నువ్వు యూనివర్స్తో కనెక్ట్ అయి ఉండాలి అండ్ ఎప్పుడు పాజిటివ్గా ఉండడానికి ట్రై చేస్తే డెఫినెట్గా మంచి రోజులు మన ముందుకు వచ్చేస్తాయి అండ్ ఆ మంచి రోజుల్ని కూడా మనం ఆస్వాదిస్తాం. సో ఇది నేను ఇవాళ చెప్పాలనుకున్న టాపిక్. నచ్చితే ప్లీజ్ లైక్, అట్లాగే షేర్ చేయండి if possible. First time మన వీడియోస్ కనుక చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే నేను చెప్తున్న విషయాలతో పాటుగా ఇంకా ఏమైనా మంచి విషయాలు నాతో మీరు చెప్పించాలి అనుకుంటే ప్లీజ్ do comment. నేను ఆ టాపిక్స్ మీద కూడా మాట్లాడడానికి ట్రై చేస్తాను. Thank you so much. నమస్తే, మీ Swathi. Stay healthy, stay wealthy.